హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంకోటి మీషో నుండి ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైతే బెస్ట్ యూజ్ అవుతుంది. ఎందుకంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే బ్లాక్ బెడ్స్ అనేది వేసుకోకుండానైతే ఉండరు. చాలా మంది బ్లాక్ బెడ్స్ అయితే వేసుకుంటారు. అందులోనే కొంచెం పెద్దగా అష్టలక్ష్మిలోనైతే నేనైతే నల్ల పూసల చైన్ అయితే తీసుకున్నాను. ఇదైతే చాలా అంటే చాలా తక్కువలో వచ్చేసిందండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కింద మెసేజ్ చేయండి, నేను లింక్ ఇస్తాను. కానీ అష్టలక్ష్మిలో అయితే అందులో ఉన్న దానికన్నా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఇగో దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఇక్కడ నాకైతే మెయిన్ గా వచ్చేసి లాకెట్ అనేది అయితే చాలా అంటే చాలా నచ్చింది. ఒకసారి చూడండి, మనకు శారీ మీద వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ నేను వేసుకొని శారీ మీద ఒక రీల్ కూడా చేశాను చూడండి. ఇదిగోండి, ఎంత బెటర్ గా చాలా అంటే చాలా బాగుంది. రేటు మాత్రం చాలా అంటే చాలా తక్కువ. మీరైతే నేను లింక్ ఇచ్చినాక మీరు ఓపెన్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఎంత బాగుందో. నేనైతే అనుకున్న దానికన్నా చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఇదైతే మ్యారేజ్ అయిన వాళ్ళకైతే చాలా యూజ్ అయిపోతుంది. మనం సింపుల్ గా ఏ శారీ, ప్లెయిన్ శారీ అయినా ఎలాంటి శారీ కట్టుకున్నా గానీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్లెయిన్ శారీస్ కి కూడా చాలా బాగుంటది. లుక్ అనేది గ్రాండ్ లుక్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు మాత్రం కింద మెసేజ్ పెట్టండి, నేను లింక్ అనేది షేర్ చేసేస్తాను.